Bigg Boss contestant Shivajyothi యాంకర్గా తీన్మార్ అలానే ఇస్మార్ట్ న్యూస్లో తెలంగాణ స్లాంగ్తో ప్రత్యేకమైన గుర్తింపుని ప్రేక్షకుల్లో సంపాదించుకుంది. తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ని, గుర్తింపుని సంపాదించుకుంది Shivajyothi. ఇన్స్టాగ్రామ్లో తన భర్త gangulyతో కలిసి యాక్టివ్గా ఉంటూ రీల్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అలానే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళ డైలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ప్రేక్షకులను అయితే అలరిస్తున్నారు Shivajyothi అలానే ganguly. ప్రస్తుతం Shivajyothi సోషల్ మీడియా వేదికగా మరొక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. తన భర్తతో కలిసి Shivajyothi కొత్త ఇంటి శంకుస్థాపన ఫోటో షేర్ చేసుకుంటూ టు the new beginnings, పన్నెండు సంవత్సరాలు అవుతుంది బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చి, సున్నా నుండి ఇక్కడి దాకా చాలా దూరం అయితే వచ్చాం గంగా. ఈ జర్నీ అంత ఈజీగా లేకుండే, కానీ మాకు ఈ జర్నీ చాలా నచ్చింది. నో రిగ్రెట్స్, మీరు లేకపోతే మేము లేము. మా ఈ ఎదుగుదలకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అంటూ Shivajyothi తన కొత్త ఇంటి శంకుస్థాపన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ప్రస్తుతం అయితే Shivajyothiకి అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.